జరగండి అమ్మా, జరగండి జరగండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఘోరమైన ముచ్చట ఒకటి జరిగింది.
వాహనాధిష్టాన దేవతాభ్యో నమో శ్రీ.
ఏ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి జగిత్యాల అవుట్స్కట్స్లోనే అయితే ఉన్నా. ఆల్ ఇండియా ట్రిప్ వేద్దామని చెప్పి ఎప్పటి నుంచో ఒక ప్లాన్ అవుతుంది. మేమైతే ముగ్గురం ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాం, ముగ్గురం కలిసి. ఇది ఈ కార్లో వెళ్తున్నాం చూడండి. ఇదైతే టెన్ ఇయర్స్ ఓల్డ్ కారు, దాదాపు లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇంత ఓల్డ్ కార్లో అయితే మనం ఆల్ ఇండియా మొత్తం తిరుగుదామని అనుకుంటున్నాం. రిస్క్ చేసి అయితే ముందడికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ డే ఒడిస్సా వెళ్దామని చెప్పి అనుకున్నాం, కాకపోతే ఈ సామాన్లు ఇవన్నీ చదివేసరికి అయితే వన్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు ఐటమ్స్ అన్నీ ఇందులో బట్టలేవు, ఎలాగోలా మొత్తం ఇరికిచ్చేసినాం. వెళ్తాం ఇక మెల్లగా ఒడిస్సా ఎంతవరకు అయితే అంతవరకు వెళ్ళేసి ఎక్కడైనా పెట్రోల్ బంక్ చూసుకొని పడుకుంటాం. ముందు ముందు మనం ఇండియాలో ఉన్న అన్ని ఫేమస్ టెంపుల్స్ కానీ ప్లేసెస్ కానీ అన్ని కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాం. సో ఈ వచ్చే ముందు ముందు వీడియోలు చూడాలంటే మాత్రం మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. చలో ఇక మనం అయితే వెళ్ళిపోదాం పదండి.
డిలీట్ చేస్తున్నాం.
మన కార్కి ఫాస్టాగ్ అయితే లేదు, అదైతే మనం ఒకటి మర్చిపోయినాం. ఆనే జగిత్యాల చేయించుకుంటే అయిపోతుండే, కాకపోతే మర్చిపోయినాం. పర్లేదు, ఎక్కడైనా టోల్ దగ్గర చేయించుకుందాం అని చెప్పి వచ్చే వచ్చేసినాం. మేము ఇప్పుడే ఇక మంచిర్యాల అయితే క్రాస్ అయిపోయినాం. క్రాస్ అయిపోయి ఇప్పుడు ఒక కాళేశ్వరంకి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడైతే మనం చెన్నూరు రిజర్వ్ ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయినాం. ఎంటర్ అయినప్పటి నుంచి అయితే రోడ్స్ అయితే మొత్తం బాగాలేవు, గుంతలు గుంతలే ఉన్నాయి మొత్తం అయితే. ఇంకా మెల్లిగా అయితే వెళ్తున్నాం. ఇదేం రోడ్ రా అయ్యా, ఇట్లా పోతే ఎన్నడు పోవాలరా, మొత్తం కంకర రోడ్లే. ఈ అవ్వ టెన్ కిలోమీటర్స్ అయ్యి మొత్తం ఇట్నే వస్తున్నాం. ఎన్నడు ఎన్నడు రీచ్ అవుతాం, ఎన్నడు పోతాం. ఇంకా రిజర్వ్ ఫారెస్ట్కి ఎంటర్ కాగానే ఫస్ట్ పులి ఫోటో మాత్రమే.
Tiger Chennur division.
Welcome to Chennur division.
ఇక్కడ డైలీ పోయేటోళ్ళు ఎట్లా పోతుర్రా బాబు, అది చూడండి వీళ్ళంతా డైలీ తిరిగేటోళ్ళు. చెన్నూరు ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్కి ఒక దండం రా అయ్యా. దూర రోడ్ అయితే అయిపోయింది, మట్టి రోడ్ అయితే అయిపోయింది. ఇక మొత్తం మెయిన్ రోడ్ అయితే ఎక్కేసినాం. అంత బాగాలేదు కానీ పర్లేదు, వెళ్ళిపోవచ్చు ఇట్లుంటే.
కారు పోతుందా అంటుంది. అది కూడా వస్తే భయపడతారు వాళ్ళు.
ఎడిపోతున్నా చెప్పావు?
All India trip.
ఆడు ఇంటికి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఘోరమైన ముచ్చట ఒకటి జరిగింది. మనకి ఇక్కడ ఇందాక చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేసిర్రు కదా, ఈ కారుని మేము పూరి టెంపుల్కి వెళ్తున్నాం అని చెప్పినాం. ఆ పోలీస్ అయినా ఏమంటుండంటే అసలు అసలు ఈ కారు ఒరిస్సా పోతుందా, అంత దూరం వెళ్తుందా అని చెప్పని అంటున్నాడు. ఆయన అట్లా అన్న తర్వాత మాకు కూడా అసలు భలే రిస్క్ చేసినాం అనిపించింది. ఆల్ the best చెప్పిండు. కాకపోతే ఏంటంటే కొంచెం మెల్లగా వెళ్ళుర్రి అని చెప్పిండ్రు. ముందర కూడా చెక్ పోస్టులు చాలా ఉన్నాయని చెప్పిండు. చలో అడ్వెంచరస్ ఇంకా ఎన్ని ఎన్ని రోజులు నడుస్తుందో చూద్దాం.
ఒక్కసారి కాళేశ్వరం ప్రాజెక్ట్ వాటర్ని చూడండి, సన్సెట్ చూడండి. మేము అవి ఇవన్నీ ఇక్కడ నుంచి వెళ్ళంగా అసలు మనకి మనకి ఇంత చెక్ పోస్ట్ ఏంది నాకు అర్థమైతే.
ఇప్పుడు ఏంది maharashtra enter అయినామా? ఈ రోడ్ ట్రిప్పులు తిరుగు మనకైతే అలవాటు లేదు. ఈ ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు బార్డర్ అని చెప్పి. ఎక్కడ పడితే అక్కడ కాదు, maharashtra బార్డర్కి అయితే వచ్చినాం. మా సామాన్ చూసి అందరు పరేషాన్ అవుతున్నారు. ఈ కారు చూసి, మా అవతారాలు సామాన్ చూసి అయితే. చెకింగ్ అయితే అయిపోయింది మొత్తం అన్నీ ఇక చూసి బ్యాగులు లోపల నుంచే చెకింగ్ చేస్తున్నారు. ఇదంతా లాగేజ్ దించమంటే మాత్రం చుక్కలు కనిపిస్తుండే ఒక్కొక్కళ్ళకి.
అసలు ఇక్కడ
ఆ వాళ్ళు తీయరు, మనమే తీసుకోవాలి, దూలు తీరుతుండే. సో ఇక వాళ్ళు కూడా ఫ్రెండ్లీగానే ఉన్నారు. వెళ్తున్నాం ఇక. ఇప్పుడైతే ఇప్పటికైతే ఫస్ట్ స్టేట్ అయితే మనం క్రాస్ చేసినాం డే వన్లో. maharashtraకి అయితే ఎంట్రీ అయినాం. మళ్ళీ ఇప్పుడు ఇది కూడా దాటాలి మనం, ఒరిస్సాకి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. చూద్దాం డే వన్ ఎంత దూరం అయితే అంత దూరం. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకి ఇక్కడ కాళేశ్వరం దగ్గరికి అయితే వచ్చినాం.
దాకా మంచిగా
ఏ బ్రో వచ్చింటు బ్రో.
ప్రజెంట్ అయితే maharashtra రిజర్వ్ ఫారెస్ట్లోనే అయితే వెళ్తున్నాం. ప్రస్తుతానికి అయితే రోడ్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇక వెళ్తున్నాం ఇట్లా.
ఉంటాయా ఎంహెచ్ బండ్లు?
maharashtra బండి అబ్బో పాత తాతల కాలం నాటి బస్సులు లెక్కున్నాయి. మొత్తం కట్టెల అడవిలన్నీ నరికి ఇన్నే కుప్ప పెట్టిరు కదరా.
Market area,
ఏమో మరి ముంగట ట్రాఫిక్ అవుతుంది. ఇది మార్కెట్ ఏరియానా లేకపోతే లొల్లు అవుతుందా, యాక్సిడెంటా, ఏం అర్థమవుతుంది.
మార్కెట్ ఏరియా
ఈడ అంతకుముందు మనకు చిన్నప్పుడు పల్లెటూర్లలో సంతలు లెక్క ఉంటుండే కదా, ఇక్కడ అట్నే ఉంటున్నది. ఎక్కడ కూడా విలేజ్లో అయితే కనిపిస్తలేవు. కానీ చూడండి ఏదో సంత జరుగుతున్నట్టుంది.
ఇంత పెద్ద హైవే మీద మళ్ళా.
ఆ నేషనల్ హైవే మీద మొత్తం సంత పెట్టేసిర్రు. మరి డైలీ ఉంటుందా ఏముంటుందా కానీ జనాలు అయితే మామూలుగా లేరు.
మెల్లగా మెల్లగా.
చూసిరు కదా, మొత్తం maharashtraలో ఎలక్షన్లు అయితే నడుస్తున్నట్టున్నాయి. మామూలుగా చేస్తలేరు ఎలక్షన్లు ప్రమోషన్లు అయితే. చూడరు గాయ్స్, ఇక్కడ టాక్సీ బండ్లు అవైతే మొత్తం దుమ్ము లేపుకుంటూ పోతున్నాయి చూడు. ఆనికి సస్పెన్షన్లు లేవు, ఆనికి ఏం టెన్షన్ లేదు, మొత్తం ఒత్తుకుంటూ పోతున్నాడు. మనమేమో ఆక్కుంటూ ఆక్కుంటూ పోతున్నాం. అబ్బో maharashtra రోడ్లు ఎంట్రీ అయిపోయినాయి, మొత్తం మన పొంగి వలిగిపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఒక లొకేషన్ అయితే నాకైతే మస్తు కనిపించింది. ప- చుట్టూ పంట పొలాలే ఎట్లున్నాయో చూడండి. లొకేషన్ అయితే అద్దిరిపోయింది ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు చూడండి సన్ సన్సెట్ టైంలో ఈ లొకేషన్ ఒకసారి చూడండి. maharashtra అంటే రోడ్స్ ఒక్కటే బాగుండదు, కాకపోతే లొకేషన్స్కి మాత్రం అద్దిరిపోతుంది.
జరగండి అమ్మా, జరగండి జరగండి.
కారు వచ్చింది కదా, నేను జరుగుతాయి.
ఇవైతే రాస్తా రోక చేసినాయి ఫ్రెండ్స్.
అయ్యో వాడు గుద్దకుంటా పోతుండు.
అరే ఆ వెనుక పోరా, ఆ వెనుక పోరా, ఆ, వానికి అలవాటు ఉంటుంది, మనకి ఇవన్నీ కొత్త కదా.
ఓ my God,
ఇవి ఈయన్నే వండుకుంటాయి అన్నట్టు.
అచ్చా గోనునే మళ్ళా.
అమ్మో అమ్మో అమ్మో,
ఇ- ఇది చూడండి రోడ్ల మీద యాభై చూడండి, రోడ్డు మీదనే వండుకున్నాడు డైరెక్ట్, భయం లేదు ఏం లేదు.
భయం లేదు, బెదురు లేదు, ఎవరికైతే ఏంటి చావు హే దమ్ము హే,
Welcome to maharashtra. maharashtraలో గిట్నే ఉంటుంది. వామ్మో వామ్మో వామ్మో,
చేతిలో దమ్ము హే. చచ్చనక చచ్చనక చచ్చనక.
దండం రా అయ్యా.
లేదు నాకు నిజంగానే.
ఈ రోడ్ల మీద ఏందిరా బాబు, ఈ అబ్బ రో అన్ని రోడ్ల మీదనే ఉన్నాయి. అబ్బా ఫైనల్గా వంద కిలోమీటర్ల తర్వాత ఒక సిటీ అయితే చూసిన maharashtraలో. అవి చూడరు మళ్ళా రోడ్డు మీదనే ఈ ఆవులన్నీ రోడ్డు మీదనే. అవి చూడరు, ఇంత సిటీలో వెహికల్స్ నడుచుకుంటూ పోతున్నాయి, అయినా కానీ రోడ్డు మీదనే ఉంటున్నాయి ఈ ఆవులు.
ఇక్కడ బకెట్ తీసుకుందా?
దండం రా అయ్యా మీ రాష్ట్ర maharashtraలకు. ప్రజెంట్ వచ్చేసి మనం ఒరిస్సా బార్డర్ దగ్గర అవుతున్నాం. చూడండి ఇక్కడ నైట్ టైము మినుగురు పూలు అయితే కనిపించినాయి. మేమైతే రోడ్ పక్కన పాస్ పోసుకోవడానికి ఆపినాం, మాకేమో ఈ వ్యూ అయితే కనిపించింది చూడండి. హైవే పక్క పొంటి మొత్తం మినుగురు పూలు. చాలా రోజులు అవుతుంది మినుగురు పూలు చూడక. ట్రిప్ ఎగ్జైట్మెంట్తోనా ఏమిటో అర్థం కావట్లేదు కానీ అక్కడ చూస్తే చంద్రుడు, ఇక్కడ ఈ చెట్టు చూడండి, ఆ చెట్టు ఎట్లుంది, ఆ లొకేషన్ ఎట్లుంది. ఇగో ఇక్కడ ఇక్కడ ఆగినాం, ఇక్కడ ఈ వ్యూ చూడండి. దాని తర్వాత ఇక్కడ మినుగురు పూలు. ట్రిప్ అయితే maharashtra రోడ్ నుంచి అయితే స్టార్ట్ అయితే నేను ఎట్లుంటుందో అనుకున్నా కానీ ఫుల్ వర్త్ అసలు. నేను ఒడిస్సాకి maharashtra road నుంచి వెళ్ళాలనేసరికి నాకు ముందే తెలుసు maharashtra రోడ్లు ఘోరంగా ఉంటాయని చెప్పి, ఎట్లుంటుందో ఏందో అని అనుకున్నా. కాకపోతే ఈ రోడ్లు వచ్చిన తర్వాత చిన్న చిన్న దొల్లుళ్ళు అయితే ఉన్నాయి తప్పితే ఆ వ్యూస్ కానీ, మినుగురు పూలు కానీ, ఆ పల్లెటూరు, ఆ పొలాలు కానీ, దాని తర్వాత ఆవులు, మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. మంచి అడ్వెంచరస్గా అనిపిస్తుంది రైడ్ అయితే. ఇప్పుడైతే డే వన్ అయితే మొత్తం మంచి ఎంటర్టైన్మెంట్తో అయితే ఫుల్ స్వాగ్తో అయితే వెళ్తున్నాం. చూద్దాం ఇంకా రేపు ఎట్లుంటుందో. రేపటి నుంచి ఇంకా ఎగ్జైట్మెంట్ ఉంది, మొత్తం ఆల్ ఇండియా తిరుగుదాం అనుకుంటున్నాం కదా, ఎగ్జైట్మెంట్ అయితే చాలానే ఉంది. రేపు పూరి జగన్నాథ్ టెంపుల్ కం కవర్ అవుతుందో లేదో చూడాలి ఇక. ఎట్లా మన దగ్గర టైం ఫుల్ ఉంది కాబట్టి మంచి రోడ్ ట్రిప్ని మొత్తం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్దామని చెప్పి అయితే డిసైడ్ అయిపోయినాం. ఈరోజు మన ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్. ఇదేదో ఊరుంది maharashtraలో, ఎక్కడో ఊరుంది.
తొంభై ఐదు ఉంది మన దగ్గర, తొంభై ఎనిమిది.
Head northeast toward National Highway sixty-three, then turn left onto National Highway sixty-three.
తొంభై తొంభై ఐదే కావచ్చు మన దగ్గర కూడా. Diesel అయితే తొంభై ఐదు ఉంది, ఒక వన్ టూ రూపీస్ తక్కువ ఉంది మన తెలంగాణతో పోలిస్తే. బస్ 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 టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. తిన్నీకైతే ఆగినాం. ఒకసారి చూడండి, రెండు చెక్ పోస్టులు దాటిన తర్వాత వాళ్ళ చెకింగ్తో మన సామాను అస్తవ్యస్తం అయిపోయింది. ఇగో నేను కూర్చునే ప్లేస్ అయితే అది. మా వాళ్ళు ఇద్దరు అక్కడైతే కూర్చుంటారు, నేను ఇక్కడ కూర్చుంటా. కార్ నిండా సామానే ఉంది. మేము ట్రావెలింగ్ చేస్తలే, సామాన్ ట్రావెలింగ్ చేస్తుంది. ఏం చేస్తాం ఇక మరి తప్పది.
దివాళీ
దివాళీ అయిపోయి పదిహేను రోజులు అవుతుంది, ఇక్కడ దివాళీ ఇప్పుడు జరుగుతున్నది.
వాటర్ సరిపోతాయి అవి ముగ్గురికి.
ఫుడ్ తిన్నీకైతే అరేంజ్మెంట్స్ అయితే అవుతున్నాయి.
ఇక్కడ నుంచి పప్పు అయితే తెచ్చుకున్నా. నేను పప్పు తింటా, వాళ్ళు చిక్కుడుకాయ అంటారు.
నీలేశ్వర్కి నలభై కిలోమీటర్ల బ్యాక్ సైడ్ అవుతున్నాం. ఇది ఎక్కడనో maharashtraలో అయితే ఆగినాం. రోడ్ సైడ్ ఇట్లా కార్ పార్క్ చేసుకొని ఇట్లయితే ఈ పూటకైతే ఇట్లా తింటున్నాం ఇక ఇంట్లో నుంచి తెచ్చిన సద్దులు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే నైట్ నైన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. తినేసి బయలుదేరినాం. ఇంకెక్కడైనా ముంగటికి వెళ్ళి పడుకోవడానికి ప్లేస్ చూసుకోవాలి, ఏదైనా పెట్రోల్ బంక్ అన్నా తర్వాత ఏదైనా చూస్తాం. మన స్టే కూడా రోడ్ సైడే, మొత్తం రోడ్ ట్రిప్ అని చెప్పి అడ్వెంచరస్గా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం.
హలో వినబడుతుందా?
స్టే కూడా రోడ్ మీద రోడ్ సైడే ఉంటుంది. ఇప్పుడే జగదల్పూర్కి ఒక పది కిలోమీటర్ల వెనకనైతే ఆగినాం. ఇక్కడ ఒక దాబా అయితే కనిపించింది రోడ్ సైడ్. ఆ దాబా ఉన్న పెట్రోల్ బంక్ రెండు అవుతున్నాయి, లైటింగ్ కూడా ఉంది. ఇక్కడే పడుకుంటే సేఫ్ అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఇక్కడ పడుకొని రేపు మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతాం. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నా. డే వన్ అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్లీ.
ఆఖరి పడుకోవడానికి ఇట్లనైతే సెటప్ చేసినాం. మొత్తం సామాన్ జరిపి అయితే నాకైతే మంచి బెడ్ లెక్క ఉన్నది. మా వాళ్ళు అయితే ఇద్దరు సీట్లు వెనకకి జరుపుకొని అయితే వండుకుంటున్నారు. చలో ఒకటి రెండు రోజులు ఇట్నే మేనేజ్ చేయాలి, తర్వాత ఏదన్నా ప్లాన్ చేద్దాం. ఓకే గైస్, ఇక పడుకుంటా, గుడ్ నైట్.